అలా గౌరీశంకర్ తన కొడుకులిద్దరికీ ఒక మర్రి చెట్టు కింద పెళ్లి చేస్తాడు. ఇంకా అలా చూస్తూ నిలబడ్డారేంటి? ఎండ మండిపోతోంది, పదండి ఇక బయలుదేరదాం. నాన్నా, ఇంటి నుంచి ఇక్కడికి అందరం సైకిళ్లలో వచ్చాం. ఇప్పుడు మరో ఇద్దరు మనుషులు ఎక్స్ట్రాగా ఉన్నారు. ఇప్పుడైనా కనీసం ఆటోనైనా పిలిపించండి. ఒరే, ఓన్ వెహికల్స్ ఉండగా ఆటో ఎందుకురా దండగా? ఎప్పుడో పదేళ్ల క్రితం కొన్న సైకిళ్ళివి. వీటిని పట్టుకొని ఈయన ఓన్ వెహికల్స్ అంటూ బిల్డప్ ఇస్తూ ఉన్నాడు. ఒరే, చెప్పడం మర్చిపోయాను, చక్కగా పెళ్ళైతే జరిగింది. విందు కార్యక్రమం కూడా ఉండాలి కదా.
అవునండి, కొంపదీసి విందు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారా ఏంది? క్యాటరింగ్ సర్వీసెస్ వాళ్ళు కనిపించడం లేదు. ఓహో, ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేశారన్నమాట.
నాకెందుకో ఎక్కడో డౌటుగా ఉంది. నాకు బాగా ఆకలిగా ఉంది, పదండి ముందు వెళ్ళి విందు చేద్దాం. ఇదిగో పెద్దోడా, నువ్వు నీ భార్యని తీసుకుని ఈ సైకిల్పై మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇదిగో చిన్నోడా, నువ్వు కూడా నీ భార్యని ఈ సైకిల్పై ఎక్కించుకొని మమ్మల్ని ఫాలో అవ్వు అంటూ గౌరీశంకర్ మరియు సూరమ్మ ఒక సైకిల్పై కూర్చుంటారు. మరోవైపు రఘు మరియు రోజా కూడా ఒక సైకిల్పై కూర్చుంటారు. రవి మరియు మహిమ కూడా మరొక సైకిల్పై కూర్చుంటారు. అలా వారు పెళ్లి బట్టలతో సైకిల్పై వెళుతూ ఉంటే అందరూ వారిని విచిత్రంగా చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు. అందరూ ఇక్కడ దిగండి.
ఏంటండి, ఇక్కడ నాకేమి ఫైవ్ స్టార్ హోటల్ ఏది కనిపించడం లేదు.
అవునా నాన్నా, కనీసం దాబా అయినా ఉండాలి కదా. ఇక్కడ నాకు దాబా కూడా కనిపించడం లేదు. ఇంతకీ మనం ఎక్కడ లంచ్ చేయబోతున్నాం? ఒరే, మీకు ఎదురుగా ఉన్న ఆ బడి కనిపించడం లేదా? ఈ స్కూల్ యొక్క హెడ్మాస్టర్ నాకు మంచి స్నేహితుడు.
మీరు మరీ విచిత్రంగా మాట్లాడుతున్నారేంటండి? ఇప్పుడే కదా ఇద్దరు కొడుకులకి పెళ్ళైంది. అప్పుడే పుట్టబోయే పిల్లలకు అడ్మిషన్ తీసుకోవాలా ఏంటి?
నాకెందుకో ఎక్కడో డౌట్ కొడుతుంది. మనం అడ్మిషన్ కోసం వచ్చామని ఎవరు చెప్పారు? బాగా ఆకలేస్తుంది. ప్రతిరోజు బడిలో ఫ్రీ భోజనం దొరుకుతుంది. పదండి, చక్కగా భోజనం చేద్దాం. అన్నట్టు ఇవాళ ఏం వారం? ఓహో, బుధవారమా? అయితే ఇవాళ బిర్యానీతో పాటు ఒక గుడ్డు మరి ఒక చిక్కి కూడా పెడతారు అంటూ గౌరీశంకర్ తన కుటుంబ సభ్యులందర్నీ బడిలోకి తీసుకుని వెళ్తాడు. చిచి, ఏమిటి నాన్న ఈ పనులు? ఇదేమైనా బావుందా? ఇక్కడ భోజనం చేయాల్సిన పనేమీ లేదు. చక్కగా ఇంటికెళ్ళి ఏదో ఒకటి వండుకుని తిందాం. ఒరేయ్ ఊరుకో, చెప్పాను కదా ఈ బడి హెడ్ మాస్టర్ నాకు మంచి స్నేహితుడని. ఇతనికి ముందే అన్ని విషయాలు చెప్పాను. ఇక్కడ మనం భోజనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. నాన్నా, మీకు బాగా తెలివి ఉందని తెలుసు, కాని మరీ ఇంత తెలివి ఉందని నాకు తెలీదు. ఈ దేశంలో ఎవరు ఎప్పుడు ఇలాంటి పని చేసి ఉండరు. అలా అందరూ భోజనం చేయడం కోసం కూర్చుంటారు. ఇదిగో రోజా, నువ్వసలు మొహమాట పడవద్దు. మైమా, నువ్వు కూడా ఏమాత్రం సిగ్గుపడొద్దు. ఏం కావాలో అది అడిగి మరీ వేయించుకుని తినండి.
ఇదిగో వీరిద్దరూ మా అత్తకోడళ్ళు, వీరికి రెండు చిక్కీలు కాస్త ఎక్కువ పెట్టండి. అలా గౌరీశంకర్ మరియు అతని కుటుంబమంతా బడిలోనే భోజనం చేస్తారు. గౌరీశంకర్ పిసినారితనాన్ని చూసి కోడళ్ళిద్దరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అలా భోజనం చేసి అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు సూరమ్మ తన కోడళ్లకు ఇలా చెబుతూ ఉంటుంది.
అమ్మాయిలు, ముందే చెబుతున్నా, జాగ్రత్తగా నేను చెప్పేది వినండి. మనది చాలా పద్ధతి గల కుటుంబం. అందరి గురించి నాకు తెలీదు గాని నాకు మాత్రం కాస్త పట్టింపులు ఎక్కువే ఉంటాయి. అన్నట్టు మీ దగ్గర జీన్స్ ప్యాంట్లు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి అత్తయ్య గారు. చదువుకునే రోజుల్లో హాస్టల్లో ఉన్నప్పుడు నేను అవే వేసుకునేదాన్ని. నా దగ్గర జీన్స్ ప్యాంట్లు లేవు కానీ స్కర్ట్లు అలాగే షార్ట్స్ ఉన్నాయి అత్తయ్య గారు. అవి వేసుకుంటే భలే హాయిగా ఉంటుంది. అయితే వెంటనే వాటిని తెచ్చి ఇక్కడేయండి. ముందు పెట్రోల్ పోసి నిప్పంటిస్తాను. ఇందాకే చెప్పానుగా నాకు పద్ధతులు చాలా ఎక్కువని. అదేంటత్తయ్య గారు అలా అంటున్నారు? అలాంటి బట్టలు ఎవరైనా వేసుకుంటారా? చీచీ, ఈ విషయం గనక నాకు ముందే తెలుసుంటే మిమ్మల్ని ఈ ఇంటి కోడలుగా తెచ్చుకునేదాన్నే కాదు. ఇంకా ఏమైనా అలవాట్లున్నాయేమో ఇప్పుడే చెప్పి తగలడండి. ఎలాంటి అలవాట్లు లేవు కానీ నేను బాగా చదువుకున్నానత్తయ్య. ఒక పెద్ద స్కూల్లో ఉద్యోగం చేయాలని అనుకుంటున్నాను. రవి కూడా దానికి ఒప్పుకున్నాడు. రవియా? అప్పుడే మోగుణ్ణి పేరు పెట్టి పిలిచేంత చనువు వచ్చిందా? ఇదిగో పిల్ల, నువ్వు మా వాడికంటే చిన్నదానివి, అందులోనూ వాడికి భార్యవి. వాడికి నువ్వు గౌరవం ఇవ్వాలి, ఏమండి అంటూ పిలవాలి. ఇప్పటి కాలంలో పిల్లల్లాగా భర్తని పేరు పెట్టి పిలవడము అరే ఓరే అని అన్నావంటే నీకు మర్యాదగా ఉండదు, ముందే చెబుతున్నాను. క్షమించండి అత్తయ్య, ఇకపై ఆయన్ని ఏవండి అనే పిలుస్తాను. రేపటి నుండి ఉద్యోగానికి వెళ్ళాలని అనుకుంటున్నాను. అందుకు ఆయన కూడా ఒప్పుకున్నాడు. వాడెవడమ్మా ఒప్పుకోవడానికి? ఇది నా ఇల్లు, ఇక్కడ కేవలం నా పెత్తనం మాత్రమే జరుగుతుంది. ఏరికోరి అనాథల్ని ఎందుకు కోడలుగా తెచ్చుకున్నాననుకుంటున్నారు? మేమేం చెబితే అది విని పడుంటారని. మీరేమో ఉద్యోగాలంటూ మమ్మల్ని ఇంతగా విసిగిస్తున్నారు. అయినా ఉద్యోగం చేసే అమ్మాయిలంటే నాకస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి వాగుతూ ఉంటారు. నా కొడుకులిద్దరూ బాగానే సంపాదిస్తున్నారుగా. ఇప్పుడు మీరు ఉద్యోగానికి వెళ్ళి మమ్మల్ని ఉద్ధరించాల్సిన అవసరం ఏం లేదులే.
అలా సూరమ్మ తన కోడలిద్దరితో చెప్తుంది. పాపం మహిమ చాలా బాధపడుతూ ఉంటుంది.
బాధపడొద్దు మహిమ, ఇంత చిన్న విషయానికే ఏడుస్తే ఎలా? ఏమిటి చిన్న విషయమా? అసలు నువ్వు చదువుకున్నావా? నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది కరోనా పాస్ అని. నేను ఎంతో కష్టపడి చదువుకున్నాను. ఇప్పుడు ఉద్యోగం చేయకపోతున్నందుకు ఎంత బాధపడుతున్నానో. అయినా నీలాంటి కరోనా బ్యాచ్ మొద్దులకు నా బాధేం తెలుస్తుందిలే.
ఓయ్, ఏంటి రెచ్చిపోతున్నావు? ఏదో పాపం నాకంటే చిన్నపిల్ల ఏడుస్తుందని దగ్గరకొచ్చి ఓదార్చాను. ఇంత మాత్రానికే ఇలా అరవాలా? నా గురించి నీకింకా తెలీదనుకుంటా. నేను మామూలు అమ్మాయిని కాదు. మంచికి మంచి, చెడుకు చెడు. నాతో కాస్త జాగ్రత్తగా ఉండు.
అలా కోడళ్ళిద్దరి మధ్య గొడవ మొదలవుతుంది. ఇంతలో గౌరీశంకర్ వంటగదిలోకి వస్తాడు. ఏంటమ్మాయిలు, ఏదో మాట్లాడుకుంటూ ఉన్నట్టున్నారు?
మావయ్య గారు మీరా? మీకేమైనా కావాలా? మీరెందుకండి ఇలా వంటగదిలోకి రావటం? పిలిస్తే మేమే మీ దగ్గరికి వచ్చేవాళ్లం కదా. చెప్పండి, ఏం కావాలి?
అరే, నాకు వంటగది బాగా అలవాటేనమ్మా. నిజానికి నేను ఉదయం వంటగదిలోకి రాకపోతే ఆ రోజు ఎలాంటి పని జరగదు.
అవును, మీ మావయ్య గారు చెబుతుంది నిజమేలే. రోజు ఎంత బియ్యం వాడాలో, ఎంత పప్పు వాడాలో, కూరగాయలన్నీ ఎలా వాడాలో అన్నీ మీ మావయ్య గారే చెబుతారు.
ప్రతిరోజూ పది స్పూనుల కందిపప్పు వాడుకునేవాళ్లం. ఇవాళ మన కుటుంబంలో మరో ఇద్దరు వ్యక్తులు పెరిగారు. కాబట్టి మనం కూడా క్వాంటిటీని పెంచాలి. చూసేవా రవి, క్వాంటిటీని పెంచుతాడట. నాకెందుకో డౌటుగానే ఉంది. నాకు కూడా అంతే అన్నయ్య. ఇవాల్టి నుంచి ఇరవై స్పూన్ల కందిపప్పు వాడుకుందాం. అమ్మాయిలు, మీరు ఇరవై స్పూన్ల కందిపప్పుతోనే కూరలు వండాల్సి ఉంటుంది. ఎప్పుడు పావు గ్లాసు బియ్యాన్నే వాడుకునేవాళ్లం. మీరు వచ్చారు కాబట్టి అర గ్లాసు బియ్యాన్ని వాడుకుందాం.
అమ్మో, ఒక్కసారిగా ఎంత పెంచేశారండి. అమ్మాయిలు ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఎంతైనా మీరు అదృష్టవంతులు. అలాగే అదే నోటితో కూరగాయల గురించి కూడా కాస్త చెప్పేయండి. పిల్లలకి కొత్త కదా.
ఎప్పుడూ ఒక చిన్న ఉల్లిపాయను వాడుకునేవాళ్లము. ఇవాల్టి నుంచి ఒక పెద్ద ఉల్లిపాయను వాడుకుందాం. అలాగే రెండు టమాటాలను కూడా వాడుకుందాం. ఇందాకే బజార్కి వెళ్ళినప్పుడు పావు కిలో బెండకాయలను తెచ్చాను. పావు కిలోలో సగం బెండకాయలను ఇవాళ వండండి, మిగిలింది రేపు వండండి. అలాగే అర లీటర్ పాల ప్యాకెట్ కూడా తెచ్చాను. ఇప్పుడే చెప్తున్నాను, ఈ అర లీటర్ పాల ప్యాకెట్టు ఆరు రోజులు రావాలి.
అర లీటరు పాల ప్యాకెట్ ఆరు రోజులు ఎలా వాడగలం మావయ్య గారు? నేను తప్పు విన్నానా? మీరు తప్పుగా చెప్పారా?
అరే, ఓ చిన్న గ్లాసుడు పాలు తీసుకోండి, అందులో ఒక పెద్ద గ్లాసుడు నీళ్లు కలపండి, అంతే. ఆ రోజంతా అదే పాలని టీ కోసం, కాఫీ కోసం వాడుకోండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఆరు నెలలకొక టీ పొడి డబ్బాని తీసుకొస్తాను. ఆరు నెలలు మీరు అదే టీ పొడి డబ్బాని వాడాల్సి ఉంటుంది. అలా గౌరీశంకర్ వంటగదికి సంబంధించిన అన్ని రూల్స్ చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కోడళ్ళు మాత్రం తెగ భయపడిపోతూ ఉంటారు.
ఏంటిది ఇలా జరిగింది? అనాథని కావడంతో బంధువులందరూ నన్ను ఏదో ఒక మాట అంటుండేవారు. ఆ మాటలు భరించలేకనే కదా ఈ పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే ఈ ఇంటికి రావడం కన్నా ఆ ఆర్ఫనేజ్లోనే బాగున్నట్టు అనిపిస్తుంది. ఇక జీవితమంతా ఈ పిసినారింట్లో ఎలా బతకాలో ఏమో
అంటూ రోజా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు మహిమ కూడా ఇలా బాధపడుతూ ఉంటుంది.
ఎంతో కష్టపడి చదువుకున్నాను. నేను చదువుకున్న చదువుకి ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే దూరం అవ్వాల్సి వస్తుందేమో. అయినా అనాథగా పుట్టడమే నేను చేసుకున్న పాపం అనుకుంటా. నాకు కూడా తల్లిదండ్రులుండుంటే నన్ను చక్కగా ఉద్యోగం చేయనిచ్చేవాళ్ళు, మంచి ఇంటికి కోడలిని చేసేవారు. ఇప్పుడు ఇంటికొచ్చి పడ్డాను. ఏంటో ముందు ముందు నా పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో.
అలా ఇద్దరు కోడళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటారు. కొడుకులు మాత్రం కోడలు పడుతున్న బాధని గమనిస్తారు కాని ఏమీ చేయలేని పరిస్థితి. అలా కోడళ్ళిద్దరూ కలిసి వంట చేస్తారు. అలాగే అందరూ కలిసి భోజనం కూడా చేస్తారు.
అత్తయ్య, నిన్న విడిచిన బట్టలన్నీ చాలా మురికిగా ఉన్నాయి. నా బట్టల్ని ఉతుక్కోవాలని అనుకుంటున్నాను. సబ్బెక్కడుందో చెప్తే వెళ్ళి ఉతుక్కుంటానత్తయ్య. కేవలం నీ బట్టలు మాత్రమే ఉతుక్కుంటే ఎలా? మావి కూడా బట్టలేగా. మాకు కూడా ఉన్నాయి బట్టలు. అవి కూడా బాగా మాసిపోయాయి. వాటిని కూడా ఇద్దరు కలిసి ఉతకండి. అసలు ఒక పని చేయండి. ఇదిగో రోజా, నా చీరలన్నీ నువ్వుతుకు. ఇక మహిమ, నువ్వేమో మీ మావయ్య గారి బట్టలన్నీ ఉతుకు. అలాగే అత్తయ్య గారు. చెప్పడం మర్చిపోయాను, బట్టలన్నీ ఊరి చివరున్న వాగు వద్దే ఉతకాలి. అరే, మన ఇంట్లో నీళ్లున్నాయి కదా అత్తయ్య గారు. ట్యాంక్ నిండా నీళ్లున్నాయి. ఇప్పుడు ట్యాప్ తిప్పితే అప్పుడు నీళ్ళొస్తాయిగా. మరి మన బట్టల్ని వాగు వరకు తీసుకెళ్ళి ఎందుకు ఉతకాలి? ఇంట్లోనే ఉతుక్కుంటే సరిపోతుంది కదా. బట్టలు ఉతకాలంటే చాలా నీళ్లు కావాల్సొస్తుందమ్మా. అంత నీటిని ఖర్చు చేయడం మీ మావయ్య గారికి అస్సలు ఇష్టం ఉండదు. అందుకే ఎప్పుడు బట్టల్ని వాగు దగ్గరికి తీసుకెళ్లి ఉతికే అలవాటు ఉంది మాకు. మీరిద్దరూ బట్టలు ఉతకడానికి కావాల్సిన అన్ని వస్తువులు తీసుకుని వాగు వద్దకెళ్ళండి.
అలా సూరమ్మ చెప్పడంతో రోజా మరియు మహిమ ఇద్దరూ బట్టలను తీసుకుని వాగు వద్దకు వెళ్తారు.
నేను కేవలం చదవడంలో మాత్రమే ఫస్ట్ కాదు, పనుల్లో కూడా ఫస్టే. నేనేమైనా లాస్ట్ అనుకుంటున్నావా? నేను కూడా ఫస్టేలే. అవునా? అయితే ఒక పోటీ పెట్టుకుందాం అక్క. ఎవరు బట్టల్ని శుభ్రంగా ఉతుకుతారో చూద్దాం. బట్టలు తలతలా మెరిసిపోవాలి, ఇప్పుడే చెబుతున్నాను. నేను ఉతికాననుకో, బట్టలే కాదు, బట్టలు ఉతకడానికి ఉపయోగించే బండరాయి కూడా తెల్లగా మారిపోతుంది. ఏమనుకుంటున్నావో? అది చూద్దాంలే.
అలా రోజా మరియు మహిమ ఇద్దరూ ఒక పోటీ పెట్టుకుంటారు.
చూడు ఎలా ఉతుకుతున్నాను, రపారపా అంటూ తోముతున్నాను. అది మన స్టైల్. నేనేమైనా తక్కువ తిన్నానా ఏంటి? నేను కూడా రప్పరప్ప అంటూ తోముతూనే ఉన్నాను.
అలా ఇద్దరూ ఒకరికి ఒకరు సవాళ్లు విసురుకుంటూ బట్టలను తెగ ఉతికేస్తూ ఉంటారు. మధ్యాహ్నమనగా వెళ్ళిన వారు చీకటి పడినా అక్కడే బట్టల్ని ఉతుకుతూ ఉంటారు. రోజా ఏమో సూరమ్మ చీరలను తెగ ఉతికేస్తూ ఉంటుంది. మహిమ ఏమో గౌరీశంకర్ పంచలను మరియు ప్యాంటులను తెగ ఉతికేస్తూ ఉంటుంది. మరోవైపు సూరమ్మ ఇలా అనుకుంటుంది.
ఒరేయ్ వచ్చారా? మధ్యాహ్నం అనగా బట్టలు ఉతకడానికి తీసుకొని వెళ్ళిన మీ భార్యలు వాగు వద్దకెళ్లారా? ఇప్పటి వరకు రాలేదు. నాకెందుకో కంగారుగా ఉంది.
అరే, అసలే వారు ఈ ఊరి కొత్త, వారిని వాగు వద్దకెందుకు పంపావమ్మా? మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎటువంటి ఉపయోగం ఉండదు. పదండి, అందరం కలిసి వెళ్ళి వెతుకుదాం. అలా ఆ కుటుంబమంతా వాగు వద్దకు వెళ్తారు. వాగు వద్ద రోజా మరియు మహిమ తెగ బట్టలుతికేస్తూ ఉంటారు. వారు బట్టల్ని ఎంతగా ఉతికేశారంటే అన్ని చీరలు చిరిగిపోయి ఉంటాయి. అన్ని పంచలు కూడా చినిగిపోయి ఉంటాయి.
అమ్మో అమ్మో, ఏం చేస్తున్నారే మీరు? ఏంటిది? ఎప్పుడో పెళ్లి జరిగిన కొత్తలో కొన్న చీరలివి. ఇప్పటి వరకు వీటిని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. మొత్తం అంతా పాడు చేశారు గదే. బట్టలు ఉతికే పద్ధతి ఇదేనా?
నీవైనా పెళ్లినాటి చీరలు, నావేమో మా పిన్ని పెళ్లినాటి చీరలు. ఆవిడ చనిపోయి నాలుగేళ్లవుతుంది. ఎంతో జాగ్రత్తగా కాపాడుకున్న పంచెలన్నీ పాడైపోయాయి. అలా గౌరీశంకర్ మరియు సూరమ్మ బట్టలన్నీ పాడైపోతాయి. వారికి కోడళ్లపై ఎంతో కోపం వస్తుంది. వారు కోడళ్ళని ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇంకా నయం, ఇందులో మన బట్టల్లేవు. అవునన్నయ్య, మనం బ్రతికిపోయాం. ఒకవైపు గౌరీశంకర్ తన పిసినారితనాన్ని చూపిస్తూ ఉంటాడు. మరోవైపు సూరమ్మ తన చాదస్తాన్ని చూపిస్తూ ఉంటుంది. మరోవైపు కోడలిద్దరూ ఒకరితో ఒకరు గొడవపడుతూ ఉంటారు. మధ్యలో కొడుకులిద్దరూ నలిగిపోతూ ఉంటారు. ఇదంతా అక్కడితో ఆగిపోలేదు, ఇంకా కొనసాగుతుంది. ఇల్లాలు రోజా ఏడుస్తూ ఇంటికి తిరిగి వస్తుంది. తల్లి సూరమ్మ దాన్ని చూసి చాలా జాలిగా కూతుర్ని పట్టుకొని ఆ మాటలు వింటున్న కోడలు మీనా,
ఏంటమ్మా, మళ్ళీ మీ అత్త నీతో గొడవ పెట్టుకుందా?
అవునమ్మా, నాతో గొడవ పెట్టుకోకుండా ఒక్కరోజు కూడా ఉండదామె. ఏదో ఒక గొడవ అవుతూనే ఉందమ్మా రోజు. అసలు ఆ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను.
చూడమ్మా, ఇంక నువ్వు చచ్చినా కూడా ఆ ఇంటికి వెళ్ళొద్దు. మీ ఆయన ఇల్లరికం వస్తే వచ్చాడు, లేకపోతే లేదు.
అత్తయ్య, మీరు తల్లి స్థానంలో ఉండి మీ అమ్మాయికి చెప్పాల్సిన మాటలు ఇవేనా? అసలు ఇంటికి రాగానే ఏం జరిగిందని అడగకుండా సరాసరి నింద మొత్తం వాళ్ళత్త మీదే తోసేస్తున్నారు
అని కోపంగా అడుగుతుంది.
అమ్మా మీనా, వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు కదా. ఇంకా మళ్ళీ మా అమ్మాయిని ఏమడుగుతాను చెప్పు.
అలా అయితే నేనింటికొచ్చిన కొత్తలో చాలా గొడవలయ్యాయి అత్తయ్య. కానీ ఒక్కసారైనా నేను ఇంటికి వెళ్ళానా? ఇక్కడ జరుగుతున్న గొడవల గురించి మా ఇంట్లో చెప్పానా?
ఆ మాటలు విని అత్తగారు లేదు అని సమాధానం చెబుతుంది.
నేను ఎలాంటి దాన్నో తెలుసుకున్న తర్వాతే కదా మీరు నన్ను బాగా చూసుకున్నారు. మొదట్లో నన్నేమైనా బాగా చూసుకున్నారా మీరు? ఆ ఇంటి పరిస్థితి కూడా అలాగే ఉందేమో.
ఆ మాటలకి అత్తగారు ఆలోచనలో పడతారు.
ముందసలు ఏం జరిగిందో కనుక్కుందాం అత్తయ్య. ఆ అమ్మాయిని తీసుకుని అక్కడికి వెళ్దాం పదండి.
పదమ్మా రోజా, మీ ఇంటికి వెళ్దాం.
లేదమ్మా, నేను రాను. నువ్వు చెప్పినట్టు మీ అల్లుడు గారు ఇక్కడికి వస్తే వచ్చినట్టు, లేకపోతే నేను కాపురానికి కూడా వెళ్ళను
అని మారాం చేస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అన్నయ్య వినయ్ అక్కడికి వచ్చి, ఇదక్కడికి రాను అంటుందంటే ఖచ్చితంగా ఏదో తప్పు చేసి ఉంటుంది, అందుకే భయపడి రావడం లేదు.
నేను తప్పు చేయాల్సిన అవసరం నాకేం లేదు. తప్పులన్నీ వాళ్లే చేస్తూ ఉంటారు, నిందలు నా మీద వేస్తూ ఉంటారు.
సరే, నువ్వేమీ తప్పు చేయనప్పుడు నీకెందుకంత భయం? అందరం వెళ్దాం, అడుగుదాం. ఊరికే ఇలా వస్తూ ఉంటే ఎలా చెప్పు? చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రోజా?
నా పుట్టింటికి నేనొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారేంటో దినా, నీకేంటి? మీ తల్లిదండ్రుల మీద ప్రేమ లేదు కాబట్టి ఎక్కడే ఉంటున్నావు. నాకు నా తల్లిదండ్రి మీద ప్రేమ ఉంది కాబట్టే వస్తూ ఉంటాను
ఆ మాట వినగానే మీనాకి కొంచెం బాధ కలుగుతుంది. అలాగే కోపం కూడా వస్తుంది. కాని ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు సూరమ్మ,
ఓసై రోజా, అసలు నువ్వు మీ వదినని ఒక్క మాట అనడానికి అర్హత నీకు లేదు. తను ఎలాంటిదో మాకు బాగా తెలుసు. ప్రేమ ఆప్యాయతల గురించి నువ్వు మాట్లాడకు.
అమ్మా, నీకు కూతురి కంటే కోడలు ఎక్కువైపోయింది కదా. అంతేలే, పెళ్లి చేసి నన్ను వదిలించుకున్నారు. మళ్ళీ మీకు ఎక్కడ నేను అడ్డంగా ఉంటానని ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు.
ఆ మాటలు విని సూరమ్మ చాలా కోపంగా,
ఓసై మూతనష్టపు మోహందానా, నిన్ను నరికి పోగులు పెట్టాలి. నోటికెంతొస్తే అంత మాట్లాడతావా
అంటూ ఇష్టం వచ్చినట్టుగా కొట్టడం మొదలుపెడుతుంది. రోజా ఏడుస్తూ
అమ్మా వద్దమ్మా, నన్ను కొట్టొద్దమ్మా
అంటూ కేకలు వేస్తుంది. అప్పుడు వినయ్ అడ్డుకొని, అమ్మా ఎందుకమ్మా వయసొచ్చిన పిల్లని కొడతావు
ఒరేయ్, దీన్ని కొట్టకుండా చాలా పెద్ద తప్పు చేశాను. ఇది మెట్టింట్లో అలిగి పుట్టింటికి వచ్చిన రోజే నాలుగు పీకినట్టయితే ఎంత దూరం దాకా వచ్చేదే కాదు. ఒసై నడవ్వే, పద, మీ అత్తగారి దగ్గరికి వెళ్దాం. తప్పు ఎవరిదో తేల్చుకుందాం, పద
అంటూ బలవంతం చేస్తుంది. రోజా తప్పనిసరి ఆమెతో వెళ్లాల్సి వస్తుంది. అత్తగారు మీనాని కూడా గట్టిగా పిలవడంతో అక్కడికి వస్తుంది. ఇక అందరూ కలిసి రోజా వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్తారు. వాళ్ళ అత్తగారు శాంతమ్మ వాళ్ళని రండి రండి అంటూ ఆహ్వానిస్తుంది.
కూర్చోండి వదినగారు
అంటూ మర్యాదలు చేస్తుంది. సూరమ్మ కోపంగా ఏదో మాట్లాడబోతుండగా ఇంతలో మీనా,
అత్తయ్య, కోపంతో మాట్లాడితే మనం విచక్షణ కోల్పోయిన వాళ్ళమవుతాం. నేను మాట్లాడతాను, మీరుండండి
అని సర్ది చెప్పి,
పిన్ని, రోజా మా ఇంటికి వచ్చిన సంగతి మీకు తెలుసు కదా. అసలు గొడవకి గల కారణమేంటో నిదానంగా మీరు చెప్పగలరా?
గొడవకి గల కారణం తను మీతో చెప్పలేదా అమ్మా?
లేదు పిన్ని, తను ఏమీ చెప్పలేదు. మీరే జరిగిన విషయమేంటో చెప్పండి.
నిన్న సాయంత్రం వేళల్లో రోజా పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అక్కడ ఏం జరిగిందంటే,
పిన్ని, పిన్ని, కావేరీ లేదా?
కావేరి లేదమ్మా, అలిగి పుట్టింటికి వెళ్ళింది.
అవునా, పుట్టింటికెళ్ళిందా? అసలేం జరిగింది?
ఏం జరగడమేంటమ్మా, పన్నెండు దాకా పడుకొని అలాగే నిద్రపోతుంది. పన్నెండుకి లేచి మళ్ళీ కాఫీ తాగి పడుకుంటుంది. ఇంటి పని శుభ్రం చేసుకోవాలని తెలీదా? ఎక్కడ పనులన్నీ అక్కడే ఉన్నాయి. ఇంటికి చుట్టాలొస్తే ఇల్లు చూసి ఏంటి దరిద్రమని ముఖం మీద అరిచి వెళ్లారు. ఎన్నిసార్లు చెప్పినా ఈ బద్ధకాన్ని వదిలిపెట్టడం లేదు. ఇంటికి వచ్చిన వాళ్లతో సరిగ్గా మాట్లాడదు, వంట చేయమంటే చెయ్యదు, ఇంటి పని చెయ్యదు. తిని పడుకోమంటే మాత్రం బాగా పడుకుంటుంది. ఇదే తంతు రోజంతా. పని చేసుకోమ్మా అని అన్నానంతే పెద్ద గొడవ పెట్టుకుని మరి వెళ్ళిపోయింది.
అవునా పిన్ని, తను ఎప్పుడూ మీ మీద చాడీలు చెబుతూనే ఉంటుంది. మీరే గయ్యాలి వాళ్ళని, భార్యాభర్తలిద్దరినీ సరిగ్గా ఉండనివ్వరని, చీటికి మాటికి వాళ్ళ మధ్య గొడవలు పెడుతూ ఉంటారని అన్నీ చెబుతూ ఉంటుంది.
వామ్మో, ఇంకేమేం చెబుతుందమ్మా? రోజా అలా లేనిపోని మాటలన్నీ చెప్పి అక్కడి నుంచి ఇంటికి తిరిగొచ్చింది. అలా ఉన్నది లేనిది అన్నీ చెప్పి వచ్చిందిగా. ఈరోజు పొద్దున కావేరి ఇంటికి తిరిగొచ్చింది. ఇంటికి రావడంతోనే గోవిందమ్మ గొడవ పెట్టుకుంది. ఓసై, చుట్టుపక్కల వాళ్ళకి నా మీద ఏం చాడీలు చెప్తున్నావే?
నేనేం చెప్పానత్తయ్యా? అయినా చాడీలు చెప్పాల్సిన అవసరం నాకేంటి? మీకు చెప్పిన వాళ్ళు ఎవరు నా దగ్గరికి తీసుకుని రండి, నేను అడుగుతాను.
ఎందుకు? నిజం చెప్పినందుకు వాళ్ళ మీద కూడా నోరు బారేసుకొని అరుస్తావా?
కాదు, నిజ నిజాలేంటో తెలుసుకుంటాను. మీరెవరో చెప్పండి
అని గొడవ పడుతూ ఉంటే గోవిందమ్మ మాటలో మాట రోజా మీద చెప్పింది. కావేరి గోవిందమ్మ ఇద్దరు కూడా అక్కడికి వచ్చారు.
ఏంటి రోజా, మా అత్తగారి గురించి నేను నీతో ఏం చెప్పాను? నువ్వు ఆమెకేం చెప్పావు?
నువ్వు చెప్పిందే నేను ఆమెకు చెప్పాను. ఆమె ఏమన్నా తక్కువ తిందా? నీ గురించి అసలు ఏం చెప్పిందో తెలుసా?
ఏం చెప్పింది?
ఇంటి శుభ్రం వంటి శుభ్రం ఉండదంట. ఇంటికి వచ్చిన వాళ్లతో సరిగ్గా మాట్లాడవంట. పన్నెండు గంటల వరకు పడుకునే ఉంటావంట. ఏ పని చేయవంట. ఇంకా చాలానే చెప్పింది. వాటి గురించి అడగకుండా నన్ను తిట్టడానికి వచ్చావా?
ఒకరికొకరికి మధ్య తగులు పెట్టడానికి ఉన్నట్టున్నావే నువ్వు. నీలాంటి దాన్ని నేనెక్కడా చూడలేదు
అని వాళ్ళిద్దరూ గొడవపడ్డారు. ఇక ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి చాలా పెద్ద గొడవ జరిగింది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి గొడవ సర్దుమణిగేలా చేశారు. ఆ తర్వాత రోజు రోజాతో,
రోజా, అసలు చుట్టుపక్కల వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోద్దని చెప్పాను. చూసావు కదా ఏం జరిగిందో? అక్కడ మాటలు ఇక్కడ చెబితే ఇలాగే ఉంటుంది. ఒక మాట విన్నామంటే దాన్ని విని వదిలేయాలి, కానీ ఇలా తగు పెట్టుకోకూడదు.
అంటే నేను మీ కంటికి ఎలా కనబడుతున్నాను? కుటుంబాలని కూల్చేదానిలా కనబడుతున్నానా? నాకేం అవసరం ఉంది ఉన్నదున్నట్టు చెబితే? గొడవలవుతాయని నాకేం తెలుసు? మనుషులు ఇలా ముసుగు వేసుకొని ఉంటారనుకుంటా.
రోజా, నేను ఒక మాట అంటే నువ్వెందుకు దాన్ని పది రకాలుగా మాట్లాడతావు? నువ్వు పనైపోయిన తర్వాత టీవీ పెట్టుకొని కూర్చో. చుట్టుపక్కల వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు. లేదంటే ఇంట్లో ఏదైనా వంట తయారు చేయి, పిండి వంటలు చేయడం లాంటివి. అంతేకాని చుట్టుపక్కల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన మాటలు విని ఈ గొడవలన్నీ మనకెందుకు చెప్పు? ఇన్నేళ్ళు గుట్టుగా కాపురం చేసుకుని బ్రతికిన దాన్ని అలాగే ఉండనివ్వు.
నాకు బాగా అర్థమైంది అత్తయ్య, మీరు ఎన్ని మాటలు అంటున్నారు. ఛీ, మీరు కావాలనే ఇలా చేస్తున్నారు. ఇలాంటి కుటుంబంలో నేను అస్సలుండను. నేను మా పుట్టింటికి వెళ్తున్నాను
అని పెట్టెపేడ సర్దుకొని బయల్దేరింది. ఎంత బ్రతిమిలాడినా కూడా అస్సలు ఆగలేదు అంటూ జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ మాటలు విని అందరూ కూడా రోజా వైపు చూస్తారు.
రోజా, మీ అత్తగారు చెప్పింది నిజమేనా?
ఏమో నాకు తెలీదు. మీరు నా మాటలు నమ్మరు కదా, ఆమె మాటలే నమ్ముతారు. అలాంటప్పుడు నేను నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు.
ఆ నిజమేంటో చెప్పు రోజా.
ఇప్పుడు దాకా నేను చెప్పిన దాంట్లో ఒక అబద్ధమైనా ఉందా రోజా? ఎందుకలా మాట్లాడతావు?
చూడండి, జరిగిన దాంట్లో ఆ అమ్మాయి తప్పే కనబడుతుంది. ఇక ఎన్ని గొడవలైనా పుట్టింటికి మాత్రం అస్సలు పంపకండి. ఈసారి మా ఇంటికొస్తే మాత్రం మేము కూడా తిరిగి పంపిస్తాము.
అలా చేయకండి బాబు. తన మనసు చిన్నపిల్లల మనస్తత్వం లాంటిది. తన మనసుని బాధ పెట్టకండి. తనే చిన్నగా అన్నీ అర్థం చేసుకుంటుందిలే.
దానిని విని సూరమ్మ మనసులో
చిచి, ఇలాంటి మంచి అత్తగారు దొరకడం దీని అదృష్టం. అలాంటి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది
అని అనుకుని రోజాని పక్కకు తీసుకెళ్ళి రోజాతో,
ఎన్ని రోజులు మీ అత్తగారు మంచివారు కాదనుకొని నిన్ను వెనకేసుకొనొచ్చాను. ఇప్పుడు చెప్తున్నా విను. ఇల్లాలంటే ఎలా ఉండాలంటే మీ వదినని చూసి నేర్చుకో. అత్తగారన్న తర్వాత వంద మాటలంటారు. నేను మీ వదిన్ని ఎన్నో మాటలన్నాను. కాని బంగారు తల్లి తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. ఏ రోజు కూడా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళలేదు. అలాంటి దాన్ని పొద్దున్న నువ్వు తిట్టావు.
నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఇంటికి ఇల్లాలు దీపం లాంటిది. ఆ దీపం ఉన్నంత వరకే ఇల్లు చాలా చక్కగా కనబడుతుంది. ఆ దీపం మారిపోతే అంతా చీకటిగా మారిపోతుంది. నీ దీపాన్ని నువ్వే స్వయంగా ఆర్పుకుంటావో లేదా కొవ్వొత్తిలాగా నువ్వు కరిగిపోయినా సరే నీ కుటుంబాన్ని భద్రపరుచుకుంటావో నీ చేతిలోనే ఉంటుంది. ఈసారి నువ్వు ఇంటికి తిరిగొస్తే మేము ఎవ్వరం నిన్ను తిరిగి మీ అత్తగారింటికి పంపించం. మీ ఇష్టం వచ్చినన్ని రోజులు నువ్వు అక్కడే ఉండొచ్చు. భర్త, అత్త, మామ, కుటుంబం నీకు వద్దనుకుంటే ఆలోచించుకో.
ఆ మాటలు విని రోజా ఏం మాట్లాడకుండా ఏడుస్తూ లోపలికి వెళ్తుంది.
ఏంటో దినా, గట్టిగా అరిచావా ఏంటి? అలా గట్టిగా అరవకపోతే తను మాట వినదొదినా. జరిగిన దాంట్లో మా తప్పు కూడా చాలా ఉందిలే. నిజానిజాలు తెలుసుకోకుండా మిమ్మల్ని అన్నాము. ఇప్పుడు పూర్తిగా మాకు విషయం అర్థమైంది కాబట్టి ఇంకెప్పుడు కూడా మిమ్మల్ని తప్పుగా భావించముదినా. ఇక మేము వెళ్ళొస్తాము.
అని అక్కడి నుంచి బయలుదేరబోతుండగా
ఒక్క నిమిషం అత్తయ్య
అంటూ రోజా దగ్గరికి వెళ్ళి,
రోజా, అమ్మ తిట్టిందని వదిన తిట్టిందని నువ్వేం బాధపడొద్దు. నువ్వు సంతోషంగా ఉంటే ఇల్లు కూడా సంతోషంగా ఉంటుంది. నువ్వు చిన్న చిన్న గొడవలు పెట్టుకుని ఇంటిని చిన్నాభిన్నం చేసి వాళ్ళకి మనశ్శాంతి లేకుండా నువ్వు మనశ్శాంతి లేకుండా బాధపడొద్దు. చెప్పినవన్నీ మనసులో పెట్టుకుని ఆలోచించి చూడు, నీకే తప్పు ఒప్పులనేవి అర్థమవుతాయి.
వదిన, నన్ను క్షమించు వదిన. మీరు చెప్పిన మాటలు నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను.
అని చెబుతోంది. అందుకు తను సంతోషంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రోజా జరిగిపోయిన వాటన్నింటిని కూడా తలుచుకొని అందులో తన తప్పు ఎంత ఉందో తెలుసుకుంటుంది. ఆ తర్వాత రోజు రోజా
చేసిన తప్పులన్నింటికీ నేనే శిక్షను అనుభవించాలి. కానీ నా భర్తకి మా అత్త మామలకు శిక్ష వేశాను. ఇక మీదట ఇది నా కుటుంబం అనుకొని బ్రతుకుతాను.
అని బలంగా అనుకుంటుంది. ఆ మరుసటి రోజు నుంచి రోజాలో చాలా మార్పు వస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా వచ్చి వాళ్ళ ఇంటి గురించి చెప్తూ ఉంటే రోజా అక్కడ్నుంచి వెళ్ళిపోయేది. ఎవరన్నా పిలిచినా కూడా పని ఉంది పిన్ని అని చెప్పి అక్కడ్నుంచి తప్పించుకునేది. దాన్నంతా చూసి అత్తగారు చాలా సంతోషపడతారు. రోజా తన పని తను చేసుకుంటూ ఇంట్లోనే ఉంటూ వాళ్ళు చెప్పిన మాట వింటూ కుటుంబాన్ని అలా ముందుకు తీసుకెళ్తుంది. ఇక ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవు. గొడవలు రావడానికి అసలు అవకాశమే ఉండదు. వాళ్ళంతా కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తారు. కూతురి జీవితం బాగుపడిందని పుట్టింటి వాళ్ళు కూడా సంతోషపడతారు.